ఒక అడవిలో ఒక బుజ్జి బుజ్జి జింక నివసిస్తూ ఉండేది. అది చూడడానికి చాలా అందంగా కూడా ఉండేది. జింక ఒకటి నీళ్లు తాగడానికి సెలయేటి దగ్గరికి వెళ్ళింది. నీళ్ళలో తన ప్రతిబింబం చూసుకుంది. తన కొమ్ములు ఎంత పెద్దవో, ఎంత బాగా ఎదుగుతున్నాయో చూసి మురిసిపోయింది. తర్వాత కాళ్ళు చూసుకుంది. నా కాళ్ళు మాత్రం చీపురు పుల్లలా ఉన్నాయి, ఏం బాగోలేదు అనుకుంది ఆ జింక. అంతలో హఠాత్తుగా ఒక సింహం తన మీదకు దూకబోవడం చూసింది. జింక భయంతో రివ్వున దూసుకుపోయింది. అది అలా పారిపోతూ పారిపోతూ అడవిలో చెట్లు గుబురులోకి వెళ్ళిపోయింది. దాని అందమైన కొమ్ములు కొమ్మలకు తగులుకొని ఇరుక్కుపోయి సింహం దగ్గరకు వచ్చేస్తుంది. జింక కొమ్ములు వదిలించుకోవడానికి ఎంతో ప్రయత్నం చేసింది. అదృష్టవశాత్తు సింహం మీద పడే లోపలే కొమ్ములు బయటపడ్డాయి. బతుకు జీవుడని జింక వేగంగా పారిపోయింది అక్కడి నుంచి. మళ్ళీ సెలయేటి దగ్గరికి వెళ్ళి, ఎంత దద్దమ్మను నేను, బాగా లేవు అనుకున్న పుల్లలాంటి కాళ్ళు నన్ను కాపాడాయి. నేను మురిసిపోతున్న కొమ్ములు నాకు ప్రాణం మీదకి తెచ్చిపెట్టాయి అనుకుంది ఆ జింక. అక్కడతో దానికి సరియైన గుణపాఠం నేర్చుకుంది.